హాయ్ ఫ్రెండ్స్, మనమైతే కేతేపల్లి జాతరకి వచ్చినాం. కేతేపల్లి అంటే నల్గొండ జిల్లా, కేతేపల్లి మండలం, కేతేపల్లి గ్రామం. ఇక్కడైతే చర్చి పండుగ బాగా చేస్తారు ఫ్రెండ్స్ ప్రతిసారి. ఈసారి ఏంటంటే చర్చి కురుస్తుందని స్లాబ్ అయితే మొత్తం గులగొట్టినారు స్లాబ్లో మటుకే. దానివల్ల కొద్దిగా అప్సెట్ అయ్యి కొద్దిగా పెండింగ్ ఉండడం వల్ల పండగ ఈసారి మంచి గ్రాండ్ చేయలేకపోయారు. ప్రతిసారి ఈ ఏరియాలో డాన్స్ ప్రోగ్రాలు పెట్టేది, మ్యాక్సిమం 12 దాకా డాన్స్ వేసేది. ఇక అసలు ఈసారి ఓన్లీ ప్రార్థన మటుకే చేసారంట. మనమైతే ఇవైతే ఫ్రెండ్స్ గుడి చూడండి, స్లాబ్ల మటుకు తీసేసారు. మనమైతే ఇక్కడికి వచ్చేసిన మనమైతే ఇప్పుడు జాతర చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంకా మీకు వాస్తవానికి అయితే మీకు లైవ్లో వీడియో బాగుంటుంది, అది చూపిద్దామని వచ్చిన. కానీ ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఏం కాలేదు సారి. ఓన్లీ మనం ఇక్కడ మాత్రం షాపుల మటుకే రెండు. ఇక్కడ సిలువ, ఇక్కడ ఫోటోలు తీస్తున్నారు అందరూ. ఏసే సిలువ ఇక్కడ డిజైన్ చేశారు. మనోడే దేవుని మంచిగా చూపిద్దామంటే మధ్యలో అయితే మా దోస్తులు కలిసింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, దేశాన్ని అయితే మంచిగా డిజైన్ చేసినారు లైటింగ్ తోటి. పక్కనైతే అద్దాలు అమ్ముతున్నారు. చూసుకోవచ్చు మొత్తం జాతర. జాతర ఎలా ఉంటుందో తెలుసు ఫ్రెండ్స్, మొత్తం ఇక హంగామా హంగామా ఉంటుంది, హడావిడి హడావిడి ఉంటుంది, మంచి జోష్ మీద ఉంటుంది. చూడండి ఇక్కడ అన్ని చిన్న చిన్న కొట్లు, జనాలు, చాలా క్రౌడ్ ఉంటుంది. అసలు నడుస్తానికి నాకు ఇట్లా ఫోన్ వీడియో తీస్తాను కూడా వీలు ఉండకపోయేది ప్రతిసారి. ఈసారి క్రౌడ్ చాలా తగ్గిపోయింది. ఎందుకంటే జాతర డాన్స్ మెయిన్ చూసేది డాన్సుల గురించి, డాన్స్ లేవు కాబట్టి సరే జనాలు అయితే అంత ఏం రాలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం జాతరలు చెప్పే రోబో ఉంది ఇక్కడ. రోబో మాత్రం జాతరలు బాగా చెప్తాం. ఇక్కడైతే మనం అయితే చిన్నప్పుడు పచ్చ కుట్టించుకునే చూసినావా, చిన్నప్పుడు అయితే ఈ పచ్చ బాగా కుట్టించుకునేది. మళ్ళీ ఇప్పుడు చాలా రోజులు చూస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మనకు పచ్చ కోసమే లైక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మిఠాయి ఉంది ఫ్రెండ్స్, మిఠాయి చేస్తున్నారు ఇక్కడ.
అరే అప్పుడే 50 రూపాయలు జిలేబులు తీసుకొని తిని వెళ్ళిపో అంతే ఇక, చేసేది ఏం లేదు.
ఇక్కడైతే వాచ్లు అమ్ముతారు ఫ్రెండ్స్. వాచ్లు అయితే చీప్గా ఉన్నాయి ఇక్కడ రేట్లు, రేటు 100 రూపాయలకి అమ్ముతారు.
ఇగో ఓ డేంజర్ లేదు అనుకో, 70 రూపాయలు పెట్టి కథం ఇక.
ఇక్కడైతే బొంగుల పుట్టాలు అమ్ముతారు ఫ్రెండ్స్. మనం బొంగుల పుక్కలు అయితే చిన్నప్పుడు బాగా తినేది, గుర్తుందా? నేనైతే చిన్న షాప్ ఉంది ఫ్రెండ్స్, చిన్న షాప్ కాడికి వచ్చినాం. టిప్పర్లు, లారీలు, కారీలు అన్నీ ఉన్నాయి.
దొంగ బాడికలు పోర్రా బాబా.
ఆ ముసలి అమ్మ అయితే మనల్ని అయితే కోపడుతుంది, మనం దెంగబోతులు చేస్తుంది.
నేను దొంగ బాడికలు
ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే లవ్ సింబల్స్, టెడ్డీ బేర్లు ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి.
ఏ పడతానా?
చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో. మనకైతే నచ్చినాయి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్టే రొటేట్ మొత్తం ఇక సేమ్ జాతి సేమ్ కొట్లు అన్నీ. ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాగులు అమ్ముతారు ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్యాగులు వచ్చేసి 100 రూపాయలు అన్నట్టు ఒకటి, 100 100 అని అమ్ముతారు. ఇక్కడ చూసుకున్నట్టయితే వాడు ఆడవాళ్ళ చైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చైన్స్ ఎంత తక్కువ ఉన్నాయో, చైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే క్రౌడ్ చాలా ఉందని పోలీసులు వచ్చినారు.
చూడండి, వాళ్ళు చాలా జాగ్రత్త చాలా ఇస్తారు. ఇక్కడ ప్రజల్ని బాగా రక్షిస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. జనాలకి ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళు ఎమ్మటనే ఖండిస్తారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ స్ప్రింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ స్ప్రింగ్లు ఉన్నాయి. స్ప్రింగ్లలో బాగా పొలాలు ఎంజాయ్ చేస్తున్నారు, బాగా ఆడుకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా. ఎవరండి ఎవరండి, అది అలా అలా జంపింగ్ చేయాలి. చాలా చక్కగా జంప్ చేస్తున్నారు పొలాలు అయితే. ఇక్కడ చూసుకున్నట్టయితే జారుడు బండ జారుతున్నారు. చూద్దాం, ఏమన్నా చూపిస్తా. ఇక్కడ నుంచి ఎక్కి అక్కడ నుంచి జారుతున్నారు. మాకైతే ఒక బాబాయ్ అయితే చెప్తున్నారు, చీకట్లా సరిగా కనబడతలేదు, చీకట్లో సరిగా కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఒక బాబు అయితే మంచి బాక్స్ ఉండు. ఇక్కడైతే చిన్న షాప్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకైతే డేంజర్ లైట్లు, చిన్నప్పుడు ఆడుకున్న బొర్ర పీకలు, ఇది పెద్ద పీకలు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నాయి. పెద్ద బోర్లు, పెద్ద బోర్లు చాలా స్టైల్ ఉన్నాయి.
ఇప్పుడు పీక తీసావా?
అలాగే అలాగే సరే తెలుగు రావట్లే, అలాగే తెలుగు రావట్లే సరిగా, హిందీలో మాట్లాడుతున్నాం, మనకు అర్థం కావట్లే. ఇక్కడ చూసుకున్నట్టయితే అడవులు కాదు, చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఎందుకంటే మా పిల్లలకి, మా అమ్మకి, మా చిన్న పిల్లలకి గాజులు తీసుకెళ్తా. ఫ్రెండ్స్ చెప్పు హాయ్ ఫ్రెండ్స్. నన్ను మామూలుగా వచ్చింది ఫ్రెండ్స్ జాతరకి అయితే, మామూలు మా ఫ్యామిలీ కూడా వచ్చింది. చిన్నారేది చెల్లం అందా.
ఏం భయ్ మాట్లాడలేదా?
వీళ్ళైతే నా అల్లుడు, నా కోడలు, ఇక వాళ్ళ ఫాదర్, మా బావ. ఇక్కడైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ తీసుకుంటున్న వాళ్ళకి.
ఒకటే ఒకటి
మామూలుగా అయితే ఎంత అడిగితే అంత ఇస్తాడు, కోన్ బిర్యానీ ఏదైనా. మా అల్లుడికి అడిగినా చీపు 10 రూపాయలు 5 రూపాయలు కూడా ఇస్తాడు. అట్లుంటుంది మన మనతోటి. హాయంలో హాయ్ చెప్పు అందరికి. అది ఫ్రెండ్స్, మామూలు అంటే అట్లుంటుంది మరి మోడల్. ఇక కేతేపల్లి జాతరకు వచ్చిన చెప్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే బొంగలు చాలా బాగున్నాయి. ఇక్కడ చూసుకున్నట్టు చేలు చూడండి ఫ్రెండ్స్, చేలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఎండాకాలం ఇక్కడ దుద్దులు దుద్దులు. అదే మీకు చెప్పడం మర్చిపోయినా, ఈ గల్లి గట్ట ఇక్కడ నుంచి స్టార్టింగ్ మొదలు పెడితే ఆ ఎండింగ్ అక్కడ గోడ, లాస్ట్ గోడ ఒకటి ఉంటుంది. ఆ గోడ దాకా మొత్తం కొట్లే షాప్లే ఉండేది. ఈసారి మనకు జాతర జరగకపోవడం వల్ల ఎక్కువ పడలేదు ఇక్కడ కూడా, అందుకని ఇక్కడ చూపి నీకు వచ్చిన మళ్ళీ సపరేట్. చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడ్ అటు side, left side right side రెండు సైడ్లు పడే షాపులు. ఈసారి అయితే ఒకటే సైడ్, అది కూడా తక్కువ పడ్డాయి, తక్కువ షాపులు పడ్డాయి. చూడండి, ఓన్లీ అమ్మాయిల చీరలు మటుకు ఉన్నాయి. చూడండి, ఇక లాస్ట్కి అయితే టెడ్డీ బేర్ల షాప్ ఉంది. కానీ పోయినసారి అంత లేదు ఫ్రెండ్స్. ఈసారి లాస్ట్ దాకా పడేది షాపులు, అటు లాస్ట్ దాకా పడేది, ఇటు ఈ చెట్టు ఈ గదిలో పడేది, ఇక్కడ పడేది. అసలు ఇక్కడ మొత్తం ఈసారి అంత లేదు ఫ్రెండ్స్, పండగ అంత గ్రాండ్గా ఈసారి చేయలేదు.
నాకైతే పండగ లేదు ఫ్రెండ్స్, మీరైనా మంచిగా చేస్తారు పండగ ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్, చాలా బాగున్నాయి.
అందుకోసం ఆపినాం. చూడండి, నిన్న మీకు ఏ ఫ్లవర్ నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకైతే దుద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అదే సారీ, ఉంగరాలు ఉన్నాయి. దుద్దులు అనుకున్నాను నేను, బై మిస్టేక్. చైన్లు కూడా ఉన్నాయి. ఇక్కడ డబ్బాలు అమ్ముతారు, కుంకుమ డబ్బాలు అయింది, లారీలు అయింది. ఇక షాపులు అంటే routine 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 షాపులు, అన్ని రొటీన్ షాపులే. ఇక్కడైతే బొంగులు పుట్టాలు ఉన్నాయి సేమ్. జనాభా అయితే సరే అయితే క్రౌడ్ అయితే అంత లేదు ఫ్రెండ్స్, చాలా తక్కువ ఉంది. సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా వేరే వేరే స్కీమ్లు ఉన్నాయి. ఇక్కడ కూడా వేరే పిల్లలు. ఇంతే ఫ్రెండ్స్, ఇంక మనం ఎంత చూపించినా అన్ని సేమ్ సేమ్, అంతా రొటీన్ రొటీన్ చూపిస్తున్నాం. అందుకనే ఇంకా వీడియో ఆపేద్దాం అనుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.